ప్రభుత్వ పాఠశాలల్లోనే విద్యార్థులకు నాణ్యమైన విద్య అందుతుందని కొత్తపల్లి స్కూల్ కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు చామల చంద్రశేఖర్ అన్నారు. విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధి జరుగుతుందని తెలిపారు. శుక్రవారం బడిబాట కార్యక్రమంలో భాగంగా నల్గొండ పట్టణంలోని కతాల్గూడ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో నూతనంగా ఒకటవ తరగతిలో చేరిన చిన్నారులకు సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కొత్తపల్లి స్కూల్ కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు చామల చంద్రశేఖర్ మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు ప్రభుత్వం రెండు జతల ఉచిత యూనిఫామ్లు, ఉచిత పాఠ్యపుస్తకాలు, వర్క్ బుక్లు, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా పాఠశాలల్లో కార్పొరేట్ స్థాయి మౌలిక వసతులు కల్పిస్తుందని అన్నారు. విద్యార్థులకు కూర్చోవడానికి డ్యూయల్ డెస్కులు, గ్రీన్ బోర్డులు, రక్షిత మంచినీటి సౌకర్యం, చిన్నారులలో పోషకాహార లోపాన్ని నివారించడానికి వారానికి మూడు గుడ్లు, సన్నబియ్యంతో మధ్యాహ్న భోజనం, వారానికి మూడు రోజులు రాగి జావా అందించడం జరుగుతుందన్నారు. అలాగే ప్రభుత్వ పాఠశాలల్లో డిజిటల్ విద్యాబోధనకు కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అన్నారు. కతాల్గూడ పాఠశాలలో వార్డు పెద్దలు, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ, తల్లిదండ్రుల సహకారంతో విద్యార్థుల సంఖ్య గణనీయంగా పెరుగుతుందని అన్నారు. వేలకు వేలు ఖర్చు చేసి తమ పిల్లలను ప్రైవేట్ పాఠశాలలకు పంపుతున్న తల్లిదండ్రులు ఎవరైనా ఉన్నట్లయితే అన్ని వసతులతో నాణ్యమైన విద్యాబోధన అందించే ప్రభుత్వ పాఠశాలల్లో తమ చిన్నారులను చేర్పించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు తరాల పరమేష్ యాదవ్, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్ దండెంపల్లి సరోజ, వార్డు పెద్దలు కంకణాల నాగిరెడ్డి, దండెంపల్లి సత్తయ్య, పజ్జూరి ఇంద్రయ్య, దండెంపల్లి సత్తయ్య, పజ్జూరి పరమేష్, కోరె అంజయ్య, ఆర్పి మమత, అంగన్వాడీ టీచర్ రమాదేవి, ఆశా కార్యకర్త సైదమ్మ, సునీత, రాధిక, పార్వతమ్మ, పామనగుండ్ల కళావతి, దాసరి ప్రశాంత్, ఉపాధ్యాయులు చాందుబి, పాలబిందెల రాజశేఖర్, ఆరోగ్యమ్మ తదితరులు పాల్గొన్నారు.
బడిబాట కార్యక్రమంలో భాగంగా మన కతాల్గూడ పాఠశాలలో విద్యార్థులందరి చేత నూతనంగా పాఠశాలలో చేరినటువంటి విద్యార్థులు దాదాపు ముప్పై ఐదు మంది విద్యార్థులు ఒకటో తరగతిలో చేరడం జరిగింది. వాళ్ళందరి చేత సామూహికంగా అక్షరాభ్యాస కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. పాఠశాలలో విద్యాబోధన చాలా చక్కగా జరుగుతున్నందున సాగుతున్నందున తల్లిదండ్రులు చాలా ఆసక్తితోటి విద్యార్థులందరినీ పాఠశాలలో చేర్పించడం అనేటువంటిది జరుగుతున్నది. తర్వాత మిగతా తరగతుల్లో కూడా మొత్తం పాఠశాలలో ఒక నూట ఇరవై ఐదు మంది విద్యార్థులు ఈరోజు పాఠశాలలో చదువుతున్నారు. ప్రాథమిక పాఠశాలలో ముఖ్యంగా ఒక ఆదర్శవంతంగా ఒక చక్కటి బోధన జరగడం ఈ పాఠశాల యొక్క ప్రత్యేకత. చాలామంది పెద్దలు ఈ పాఠశాలకు ఎంతో సహకారాన్ని అందిస్తూ <clears throat> పాఠశాల అభివృద్ధిలో ఒక ప్రముఖమైనటువంటి పాత్ర వహిస్తూ పాఠశాలలను చాలా అభివృద్ధి చేశారు. ఈ రకంగా సమాజం యొక్క తోడ్పాటు ఉన్నట్లయితే పాఠశాలలన్నీ కూడా చాలా అభివృద్ధి చెంది గ్రామీణ ప్రాంతాల్లో కానీ తర్వాత చదువుకు దూరమైనటువంటి పిల్లలందరినీ కూడా పాఠశాలలో చేర్పించడానికి ఒక చక్కటి అవకాశం.
కతాల్గూడ పాఠశాలలో బడిబాట కార్యక్రమంలో భాగంగా రోజువారీ షెడ్యూల్ కార్యక్రమాల్లో భాగంగా ఒకటో తరగతిలో చేరినటువంటి నూతనంగా చేరినటువంటి చిన్నారులకు మరి సామూహిక అక్షరాభ్యాసం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా స్కూల్ కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు చామల చంద్రశేఖర్ గారు, వార్డు పెద్దలు, ఆ తర్వాత అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ సభ్యులు, ఆ తల్లిదండ్రులు అందరూ కూడా పెద్ద ఎత్తున హాజరై పాల్గొనడం జరిగింది. మరి గత ఈ నెల ఆరవ తేదీన మనకు బడిబాట కార్యక్రమం అనేది ప్రారంభమైంది. మరి బడిబాట కార్యక్రమం కార్యక్రమం ప్రారంభమైన మొదటి నుంచి కూడా మాకు మరి రాష్ట్ర ప్రభుత్వం ఈసారి స్టార్ట్ చేసినటువంటి అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు, అలాగే మా వార్డు పెద్దలు, కౌన్సిలర్ గారు అందరి యొక్క సహకారంతో మరి ఇంటింటి ప్రచారం చేసి మరి మన కతాల్గూడ పాఠశాలలో ఇప్పుడు ప్రభుత్వం ద్వారా అందిస్తున్నటువంటి సౌకర్యాలు విద్యార్థులకు ఏ రకమైనటువంటి కార్పొరేట్ స్థాయి సౌకర్యాలు అందుతున్నాయో మరి వాళ్ళందరికీ తెలియజేయడం జరిగింది. పెద్ద ఎత్తున సుమారుగా ఇప్పటికే మాకు ముప్పై నాలుగు వరకు అడ్మిషన్స్ రావడం జరిగింది. మరి మాకు ఈ సహకారం అందిస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇంకా మిగతా ఇంకెవరైనా బడి బయట వాళ్ళు కానీ, అలాగే ఇంకా ప్రైవేట్ పాఠశాల వైపు చూస్తున్నటువంటి ఇంకా ఎవరైనా ఉంటే కూడా మా పాఠశాలలో చేరాల్సిందిగా మా వార్డు పెద్దలందరి ద్వారా విజ్ఞప్తి చేస్తూ.